మిథున రాశి వారి మీద శని వక్రగతి ఫలితం ఏ విధంగా ఉండబోతుంది, ఏ రకమైన రెమెడీ చేసుకుంటే పాజిటివ్గా అవుట్కమ్ తీసుకోగలుగుతామనేది చూద్దామండి. ముఖ్యంగా శనిచరుడు అష్టమ నవమాధిపతి అయి 10వ స్థానంలో ఉన్నారు ఈ యొక్క మిథున రాశి మరియు మిథున లగ్నం వారికి. శని వక్రీకరించినప్పుడు వెనక స్థాన ఫలితం కూడా తీసుకుంటాం, అంటే 9ని కూడా యాక్టివేట్ చేస్తారండి. సహజంగా శనికి 3, 7, 10 దృష్టిలు ఉంటాయి కదా. ఇక్కడ ఏంటంటే 10వ స్థానంలో వక్రీకరిస్తున్నాడు. 10వ స్థానం అంటే రాజ్యభావం, స్టేటస్, మీ యొక్క కార్యరంగంలో కర్మరంగంలో ఏ విధంగా రాణించగలుగుతారు, ఎంత పీక్ వెళ్ళగలుగుతారు కూడా చూస్తుందండి. మరి భాగ్యాధిపతి దశమంలో ఉన్నారు కదా, శని స్లో మూవింగ్ ప్లానెట్. ముఖ్యంగా 10లో వక్రీకరిస్తున్నాడు కాబట్టి పనిలో ఒత్తిడి ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుంది. పనిలో కొన్నిసార్లు ఆలస్యం కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కానీ దీనివల్ల ఏంటంటే మీరు మాస్టర్ పీస్ అవ్వబోతున్నారండి, ఎక్స్పర్టైజ్ అవ్వబోతున్నారు మీ యొక్క వృత్తిలో. శని ఎప్పుడు కూడా ఓపికను, పేషెన్స్ ఇండికేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ రకంగా మీరు ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకొని వర్క్ కర్మయోగాన్ని ఎప్పుడైతే కనుక అనుసరిస్తారో డెఫినెట్గా శని వక్రగతి అయిన తర్వాత వేగంగా ఫలితాలు అందుకుంటారు మీరు. మరి ఈ యొక్క 10వ స్థానాలకు 9ని టచ్ చేస్తున్నాడు కాబట్టి గతంలో జరిగిన మిస్టేక్స్ కానీ తప్పిదాలు కానీ ఎవరైనా ఉంటే వాటిని రివ్యూ చేసుకోవడం, రీచెకప్ చేసుకోవడం, రీస్టార్ట్ చేయడం అనేది చాలా ముఖ్యం. అలాంటివి చేసుకోవడం కోసం ఈ 4 నెలల పాటుగా శని అవకాశం ఇస్తూ ఉన్నాడు. RRR అంటాం. సో ఆ విధంగా మనం ఫాలో చేసుకుంటే మంచిది. 9వ స్థానాన్ని టచ్ చేస్తున్నాడు, గురుడింట ఉంది. ఏదైనా లీగల్ కేసులు సంబంధించి గతంలో ఏదైనా ఫైల్ అయ్యి ఉన్న కేసులు కావచ్చు, అఫిడవిట్స్ కావచ్చు, what it may be, అలాంటి వాటిని రివ్యూ చేసుకుని రీకప్ చేసుకోవడానికి ఇది ఒక మంచి సమయంగా మీరు భావించాలి. శని గురుడింట ఉన్నాడు, వెనక స్థానం టచ్ చేసినప్పుడు గురుడితో సంబంధం, త్రికోణ సంబంధం కూడా వస్తుంది కాబట్టి సో లీగల్ కేసెస్ కూడా రీఫైల్ చేయడానికి కావచ్చు, ఇలాంటి వాటికి మంచి సమయం. అదేవిధంగా ఇంటర్నేషనల్ విదేశీ ఒప్పందాలు కావచ్చు, విదేశీ సంబంధాలు కావచ్చు, కాస్త లేట్ అయ్యే అవకాశం ఉంది. బట్ డ్యామ్ షూర్గా సో ఈ 4.5 నెలల తర్వాత ఫలితం ఇస్తారు. అదేవిధంగా కొంతమందికి విదేశీ ఉద్యోగాలు కావచ్చు, విదేశీ అవకాశాలు, బహుదూర ప్రాంతంలో ఉద్యోగం చేసుకునే అవకాశం కూడా కనపడుతుంది. సో ఈ యొక్క శనిగ్రహ దృష్టి అనేది సప్తమ దృష్టి పవర్ఫుల్గా ఉంటుంది. మీ యొక్క 4వ స్థానాన్ని చూస్తారు. రియల్ ఎస్టేట్ సంబంధంగా, భూ సంబంధంగా, ఆస్తిపాస్తుల సంబంధంగా వెహికల్ పర్చేజ్ కొనుక్కుందాం అనుకుంటూ ఉంటారు అనుకోండి, సో ఎక్కువగా ఆలోచిస్తారు. ఈ యొక్క RRR పాలసీని మీరు ఫాలో అవుతారు. కొంత లేట్ అయ్యే అవకాశం ఉంది, కానీ కరెక్ట్ డిసిషన్ తీసుకునే అవకాశం చాలా బలంగా ఉందండి. మరి సంబంధ బాంధవ్యాల పరంగా చూస్తే లైఫ్ పార్ట్నర్తో మీ యొక్క కర్మ సంబంధాలని పునః పరిశీలించుకోవటానికి బెస్ట్ సమయంగా భావించాలి. ఎందుకంటే శనికి 10వ దృష్టి కూడా ఉంటుంది కాబట్టి సో రివ్యూ చేసుకోవడానికి బాగుంటుంది. సో అలా రివ్యూ చేసుకొని పాజిటివ్గా ఆలోచించగలిగితే గురుడు యొక్క దృష్టి మిథునం నుండి గురుడు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి సో పాజిటివ్ అవుట్కమ్ ఉంటుంది. సో కాబట్టి గతంలో జరిగిన చిన్న చిన్న ఇబ్బందులు కావచ్చు, కుటుంబ పరంగా, జీవిత భాగస్వామితో ఉన్న వాటిని చెక్ చేసుకోవడానికి కూడా మంచి సమయంగా భావించాలండి. అదేవిధంగా ఇక్కడ మీ ఇమేజ్ అండి, మీ యొక్క సెల్ఫ్ ఇమేజ్ను పునః ప్రతిష్ఠించుకోవడానికి గతంలో పడిన ఇబ్బందులు కావచ్చు, డ్యామేజ్ ఏదైనా ఉంటే కనుక రికవర్ చేసుకోవడానికి.